ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో YESAYYA MINISTRIES లో ఉన్నటువంటి దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వక వందనాలు. అలాగే వాక్యము యూట్యూబ్ ద్వారా వాక్యం వినే దేవుని బిడ్డలందరికీ కూడా హృదయపూర్వక వందనాలు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని బిడ్డలారా, గత కొన్ని రోజులుగా మనము ఒక అంశాన్ని ధ్యానిస్తూ ఉన్నాము. మనుషుల దృష్టిలోనూ దేవుని దృష్టిలోనూ దయనుంది మంచి వారమని అనిపించుకునే సంవత్సరాన్ని YESAYYA MINISTRIES లో ఈ సంవత్సరాన్ని దేవుడు మనకిచ్చాడు. మనకిచ్చిన ఈ సంవత్సరానికి ఆత్మీయంగా మనకి ఇవ్వబడిన పేరు అది. సరే, అప్పటి నుండి కూడా మనము ఆ ఒక వ్యక్తి గురించి తనకు తాను ఇచ్చుకునే సాక్ష్యం ఏంటి, తనను గురించి దేవుడు ఇస్తున్న సాక్ష్యం ఏంటి, తనను చూసేవారు తన గురించి ఇచ్చే సాక్ష్యం ఏంటి అనే అంశాన్ని మనం ధ్యానిస్తూ ఉన్నాం. ఇప్పటి వరకు అనేక మంది గురించి మనం ధ్యానించాం. దెమేత్రి, దావీదు, యోబు, అబ్రహాము, శతాధిపతి, కొర్నేలి, ఇస్సాకు, యాకోబు, దానియేలు, మోషే, ఇలాగూ రూతు, ఇలాగూ చాలా అంశాలే మనం ధ్యానించుకున్నాం. ఈరోజు మనం ధ్యానించుకునే అంశము కాలేబు గురించి. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలీలు ఐగుప్తులో నాలుగు వందల ముప్పై సంవత్సరాలు దాస్యంలో ఉన్నప్పుడు వారు అక్కడి నుండి బయలుదేరి కనానుకు బయలుదేరేటప్పుడు వారిని నడిపించడానికి దేవుడు మోషే మోషేను నాయకునిగా నియమించాడు. సరే, వారు బయలుదేరేటప్పుడు సుమారు ఆరు లక్షల కాల్బలము అనే మాట రాయబడింది. ఒకవేళ స్త్రీలు పిల్లలను లెక్కిస్తే దాదాపుగా ఒక వేద పండితుల అభిప్రాయం ప్రకారం ఒక ఇరవై లక్షల మంది ఉండొచ్చు అంటారు. ఎందుకంటే భార్యలు కనీసం ఒక కుటుంబంలో ఒక ఇద్దరిని పెట్టుకున్నా కూడా, ఎందుకంటే పూర్వకాలం చాలా ఎక్కువ ఎక్కువ మంది పిల్లలు ఉండేది కదండి కుటుంబాల్లో. ఇప్పుడు ఇప్పుడంటే ఒక్కరు లేక ఇద్దరు అని ఇలాగూ స్లోగన్స్ బయలుదేరి జనాభా పెరిగిపోయిందని తక్కువ మందిని అంటుండ్రేమో. కానీ పూర్వకాలం ఒక్కొక్క కుటుంబంలో చాలా మంది. ఇప్పుడు మనకు బైబిల్లో చూసుకుంటే కూడా యాకోబుకు పన్నెండు మంది కుమారులు, కుమార్తెలు కూడా ఉన్నారు. అలాగే మరి అబ్రహాము శారా ద్వారా ఇస్సాకును, హాగరు ద్వారా ఇష్మాయేల్ను, మళ్ళీ కెతూరా ద్వారా ఒక ఆరుగురి సంతానాన్ని కన్నాడు. యెషయి ఆ ఎనిమిది మంది కుమారులు ఉన్నట్టుగా ఉంది. అంటే ఇలాగ మనం లెక్క చూస్తే ఫిలిప్పుకు నలుగురు కుమార్తెలు ఉండిరి అని ఉంటుంది. గనక ఎక్కువ ఎక్కువ మంది ఉన్న కుటుంబాలే ఆ రోజుల్లో ఉండే అనుకున్నా కూడా, ఒకవేళ వేద పండితుల అభిప్రాయం బైబిల్లో రాయబడకపోయినా కూడా, ఒక ఇరవై లక్షల మంది ఐగుప్తు నుండి కనానుకు ప్రయాణమై బయలుదేరి వెళ్తున్నప్పుడు అంత పెద్ద సమూహము బయలుదేరితే వారికి మధ్యలో ఎర్ర సముద్రం అడ్డం వచ్చింది, యోర్దాన్ అడ్డం వచ్చింది, యెరికో కోటలు అడ్డం వచ్చినాయి. ఇలాంటి ఆ అంతేకాకుండా రకరకాల అనుభవాలు కూడా వారికి ఎదురైనాయి. అందులో బయలుదేరినప్పుడు ఉన్న వారిలో చాలామంది అరణ్య యాత్రలో రాలిపోయారు. కానీ బయలుదేరినప్పుడు ఉన్న వారిలో ఒక ఇద్దరు మాత్రమే కనాన్లో ప్రవేశించినట్టుగా బైబిల్లో మనం చూడొచ్చు. అది ఆ సంఖ్యాకాండం పద్నాలుగో అధ్యాయంలో ఉంటుంది. ఎంతమంది చేరారు అనే విషయానికి వస్తే పద్నాలుగో అధ్యాయము ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది కలిపి ఉన్నాయండి. అయితే ఆ దేశంలో సంచరించి చూచిన మనుషులలో నూను కుమారుడగు యెహోషువయు యెఫున్నె కుమారుడగు కాలేబును బ్రతికిరి. అంటే వాళ్ళిద్దరు మాత్రమే ఆ యెహోవా సన్నిధిని తెగులు చేత ఆ చనిపోయిన వారు కొంతమంది, తిరుగుబాటు ద్వారా చనిపోయిన వారు కొంతమంది, ఈ విధంగా రకరకాలుగా బయలుదేరినప్పుడు ఉన్న వారిలో ఎంతో మంది చనిపోయారు. కానీ బయలుదేరినప్పుడు ఉన్న వారిలో యెహోషువ కాలేబులు మాత్రము కనానులో ప్రవేశించారు. సరే, దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, ఈరోజు మనము మరి మంచి సాక్ష్యము కలిగిన ఒక వ్యక్తి గురించి ధ్యానించుకోబోతున్నాం. ఎవరు అంటే కాలేబు. కాలేబు తన గురించి తాను ఏమి చెప్పుకుంటూ ఉన్నాడు. మనము ఒకవేళ యెహోషువ గ్రంథము పద్నాలుగో అధ్యాయము ఒక వాక్య భాగాన్ని చదువుకుందాం. ఫస్ట్ కాలేబు గురించి ఆ ఏడవ వచనం నుండి చదువుకుందాం పదకొండవ వచనం వరకు. యెహోషువ గ్రంథము పద్నాలుగో అధ్యాయం. దేశమును వేగు చూచుటకు యెహోవా సేవకుడైన మోషే కాదేశు బర్నేయల నుండి నన్ను పంపినప్పుడు నేను నలభై ఏండ్ల వాడను. ఎవరికిని భయపడక నేను చూచినది చూచినట్టే అతనికి వర్తమానం తెచ్చితిని. నాతో కూడా బయలుదేరి వచ్చిన నా సహోదరులు జనుల హృదయములను కరుగ చేయగా నేను నా దేవుడైన యెహోవాను నిండు మనసుతో అనుసరించితిని. ఆ దినమున మోషే ప్రమాణము చేసి, నీవు నా దేవుడైన యెహోవాను నిండు మనసుతో అనుసరించితివి గనక నీవు అడుగుపెట్టిన భూమి నిశ్చయముగా నీకును నీ సంతానమునకును ఎల్లప్పుడూ స్వాస్థ్యముగా ఉండుననెను. యెహోవా చెప్పినట్లు యెహోవా మోషేకు ఆ మాట సెలవిచ్చినప్పటి నుండి ఇశ్రాయేలీలు అరణ్యంలో నడిచిన ఈ నలభై ఐదేండ్లు ఆయన నన్ను సజీవునిగా కాపాడి ఉన్నాడు. ఇదిగో నేను ఇప్పుడు ఎనభై ఐదేండ్ల వాడను. మోషే నన్ను పంపిన నాడు నాకెంత బలమో నేటి వరకు నాకంత బలము. యుద్ధం చేయుటకు గాని వచ్చుచూ పోవుచూ నుండుటకు గాని నాకెప్పటి ఎట్లు బలమున్నది అని కాలేబు మాట్లాడుతూ ఉన్నాడు. సరే, దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, కాలేబు తన గురించి ఏమని చెప్పుకుంటున్నాడంటే, మోషే నన్ను వేగు చూడడానికి పంపించాడు యెరికోకు. ఆ పంపించినప్పుడు గోత్రానికి ఒకరు చొప్పున పన్నెండు గోత్రాల నుండి పన్నెండు మందిని పంపిస్తే పది మంది చెడ్డ సమాచారమే చెప్పారు. ఒక్క నేను యెహోషువ మాత్రమే మంచి సమాచారం చెప్పాము. ఆ దేశంలో ఉన్న ప్రజలను చూస్తే మాకు భయమైపోయింది, మా గుండెలు అవిసిపోయినాయి. మేము వాళ్ళ దృష్టికి మేము మిడతలాగా, మేము మా దృష్టికి మిడతలాగానే కనపడ్డాం వాళ్ళ దృష్టికి అని ఈ విధంగా చెప్తూ ఉన్నారు. ఎవరు? మోషే పంపించిన పన్నెండు మంది వేగుల వారు. అయితే పన్నెండు మందిలో పది మంది చెడ్డ సమాచారం చెప్పారు. ఇద్దరు కాలేబు యెహోషువ మాత్రము ఆ దేశము మిక్కిలి మంచి దేశము, ఇదిగో అక్కడ పండిన పంటను కూడా మేము తీసుకొచ్చాము ద్రాక్ష గెలను అని ఇద్దరు ఆ దండె కట్టి భుజంల మీద అది మోసుకొని తీసుకొచ్చారు. ఒక ద్రాక్ష గెల ఎంత ఉంటుందండి అంటే ఆ దేశంలో ఫలించే ఫలాలు అంత బాగున్నాయి అని మంచి వార్త చెప్పారు కాలేబు యెహోషువ. సరే, దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, పది మంది చెడ్డ సమాచారం చెప్తే ఇద్దరు మంచి సమాచారం చెప్పినందుకు దేవుడు వారిని దీవించండి. దీవించినప్పుడు ఇదిగో నిశ్చయంగా మిమ్మల్ని నేను కనానులో ప్రవేశపెడతా, మిమ్మల్ని మీ సంతతి వారిని దీవిస్తా అని చెప్పి దేవుడు మాట్లాడినాడు. ఆ వాక్య భాగాన్ని మనం ఇప్పటి వరకు చదువుకున్నాం. అప్పుడు యెహోషువ దగ్గరికి వచ్చి ఈ కాలేబు చెప్తూ ఉన్నాడు ఏమనంటే, కాదేశు బర్నేయలో దైవజనుడైన మోషేతో యెహోవా నన్ను గూర్చియు నిన్ను గూర్చియు చెప్పిన మాట నీవెరుగుదువు. దేశమును వేగు చూచుటకు యెహోవా సేవకుడైన మోషే కాదేశు బర్నేయలో నుండి నన్ను పంపినప్పుడు నేను నలభై ఏండ్ల వాడను. ఎవరికి భయపడక నేను చూచినది చూచినట్టే అతనికి వర్తమానం తెచ్చి తిని. నాతో కూడా బయలుదేరి వచ్చిన నా సహోదరులు జనుల హృదయమును కరుగజేయగా నేను నా దేవుడైన యెహోవాను నిండు మనసుతో అనుసరించి తిని. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డారా, కాలేబు దేవుణ్ణి నిండు మనసుతో అనుసరించినటువంటి వ్యక్తి. అంతేకాదు, వేగు చూడడానికి వెళ్ళి ఆ దేశాన్ని వేగు చూసిన తర్వాత ఆ దేశం గురించి మంచి సమాచారం చెప్పిన వ్యక్తి కాలేబు.
ప్రజలందరూ భయపడిపోతూ ఉంటే మీరు ఎందుకు భయపడిపోతుండ్రు? దేవుడు మనకు తోడై ఉన్నాడు, మనం ఎట్లనైనా దాన్ని స్వాధీనపరుచుకుంటాము, ఆ గనుక మీరు అట్లా భయపడాల్సిన పనేమి లేదు అని చెప్పేసి కాలేబు యెహోషువ వాళ్ళను ధైర్యపరిచినట్టుగా కూడా మనము చూడొచ్చు. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, ఆ కాలేబు యెహోషువ మాత్రమే మంచి సాక్ష్యము, మంచి మాటలు చెప్పారు. కానీ మిగిలిన వాళ్ళందరూ ఆ దేశం గురించి చెడ్డ సమాచారం చెప్పారు. ఆ చెడ్డ సమాచారం చెప్పిన వాళ్ళందరూ అరణ్యంలోనే రాలిపోయారు, కానీ వాళ్ళు ప్రవేశించలేదు. కానీ మంచి సమాచారం చెప్పిన యెహోషువ కాలేబులు మాత్రము కనానులో ప్రవేశించారు. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, మరి కాలేబు గురించి ఈరోజు మనం ధ్యానిస్తున్నాం కనుక కాలేబు తన గురించి తాను ఏం చెప్పుకుంటుండు? ఇదిగో మోషే నన్ను పంపించినప్పుడు, వేగు చూడడానికి పంపించినప్పుడు నేను నలభై ఏళ్ళ వాడను, అప్పుడు నాకు ఎంత బలం ఉందో, ఈ అరణ్య యాత్రలో నలభై ఐదు సంవత్సరాలు తిరిగినాం కదా, ఇప్పుడు నాకు ఎనభై ఐదు సంవత్సరాలు. మోషే నన్ను పంపినప్పుడు నలభై, ఇప్పుడు నాకు ఎనభై ఐదు. కానీ అప్పుడు ఎంత బలం ఉందో ఇప్పుడు కూడా నాకు అంతే బలం ఉంది. యుద్ధానికి పోవడానికి, రావడానికి, యుద్ధం చేయడానికి నాకు అంత బలం ఉంది. ఆ దేవుడు మనకు తోడై ఉంటే మనం తప్పకుండా దాన్ని స్వాధీనపరుచుకుంటాము, ఆక్రమించుకుంటాము అని కాలేబు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, కాలేబు దేవుణ్ణి నిండు మనసుతో అనుసరించిన వ్యక్తి. వేగు చూసిన దేశం గురించి మంచి సమాచారము చెప్పిన వ్యక్తి. అందుకే దేవుడు ఆయనను ఆశీర్వదించి ఆయనకు హెబ్రోన్ను స్వాస్థ్యముగా ఇచ్చాడు. దేవుని బిడ్డలారా, కాలేబు తన గురించి తాను ఆ విధంగా చెప్పుకుంటూ ఉన్నాడు. నిజానికి ఎనభై ఐదు సంవత్సరాల వృద్ధులు అని అంటే ఏం కోరుకుంటారో చెప్పండి. నేనైతే ఎనభై ఐదు ఏం కాదు, కానీ నేను నా జీవితంలో నా కొరకు ప్రార్థన చేసుకుంటా, ప్రభువా నా జీవిత యాత్రలో నా చివరి అధ్యాయము, చివరి దశ ఏదుందో అది మాత్రం ప్రశాంతంగా ఉండాలని ఆయన, నెమ్మదిగా ఉండాలని ఆయన అనుకుంటా. కాలేబేంటి, నాకు ఎనభై ఐదు సంవత్సరాల ప్రాయంలో కూడా నేను అనాకీల ప్రదేశానికి వెళ్ళి యుద్ధం చేస్తా, నేను దాన్ని స్వాధీనపరుచుకుంటా, అప్పుడు దేవుడు నాకు హెబ్రోన్ను స్వాస్థ్యంగా ఇస్తానన్నాడు కనుక ఇప్పుడు యెహోషువ నువ్వు అందరికీ భూమిని పంచిపెడుతున్నావు కదా, నాకు కూడా హెబ్రోన్ను స్వాస్థ్యంగా ఇచ్చేయి అని చెప్తున్నాడు. ఎంత మంచి సాక్ష్యం అండి. దేవుని బిడ్డారా, భూమి మీద నరుని కాలం యుద్ధ కాలము కాదా, వాని దినములు కూలివాని దినములు కావా అని యోబు గ్రంథంలో వ్రాయబడింది. భూమి మీద నరుని కాలము యుద్ధ కాలము ప్రసంగి గ్రంథంలో ఉంది. ఈ యుద్ధమందు నరునికి విడుదల దొరకదు అని రాయబడింది.
రెండవ కొరింథీ పత్రిక పదో అధ్యాయంలో మన యుద్ధోపకరణాలు పరలోక సంబంధమైనవి, దేవుని ఎదుట దుర్గములను పడద్రోయజాలినంత శక్తి గలవి అంటాడు. యుద్ధోపకరణాల గురించి చెప్తున్నా. యెరికో దగ్గరికి పోయినప్పుడు యెరికో కోటలు కూలడానికి తట్టలు, పారలు, గడ్డపారలు అవి తీసుకొని ఎవరు పోలేదండి. ప్రాకారం చుట్టూ తిరుగుతూ స్తుతి చెల్లిస్తుంటే ప్రాకారం కూలిపోయింది. పౌలు సీలలు చెరసాల్లో వేయబడ్డప్పుడు స్తుతి చెల్లిస్తుంటే బంధకాలు ఊడిపోయినాయి, చెరసాల తలుపులు తెరవబడ్డాయి. యుద్ధంలో యెహోషాపాతు రాజు యుద్ధానికి వెళ్ళినప్పుడు రెండో దిన వృత్తాంతం ఇరవయో అధ్యాయంలో మెయోనీయులు, అమ్మోనీయులు, సీదోనీయులు మూకుమ్మడిగా యెహోషాపాతు మీదికి, యూదా రాజు మీదికి యుద్ధానికి వస్తే, ఓ యెహోషాపాతు రాజా, యుద్ధం మీరు కాదు దేవుడే చేస్తాడు, మీరు స్తుతి చెల్లిస్తూ నిలబడండి అంతే అన్నాడు. గనుక మన యుద్ధోపకరణాలు స్తుతి చెల్లించడం. కాలేబు ఎనభై ఐదు సంవత్సరాల ప్రాయము కానీ ఆయన ఎంత ఆత్మలో బలవంతుడుగా ఉన్నాడో చూడండి. బైబిల్ గ్రంథంలో దావీదు గురించి ఉందండి. ఇశ్రాయేలీలు ఏమో ఆ సైన్యంలో యుద్ధానికి బారులు తీర్చున్నారు. వారి మీదకి యుద్ధానికి వచ్చిన వారు ఫిలిస్తీన్లు. ఆ ఫిలిస్తీన్లలో గొల్యాత్ అనే ఒకడు సైనికుడు వచ్చిండు. ఆయన చాలా ఎత్తైన వాడు, బలమైన వాడు. ఆయన కవచము, ఆయన ఈటె, ఆయన డాలు, ఆయన ఆయుధాలు, శిరస్త్రాణము అన్నీ సంథింగ్ స్పెషల్ అన్నట్టు. అలాంటి గొల్యాతును చూసి ఇశ్రాయేలీలందరూ పారిపోతుంటే దావీదు ధైర్యంగా, ఈ సున్నతి లేని ఫిలిష్తీయుని చూసి ఎవరి మనసు కృంగ నిమిత్తం లేదు, నేను పోరాడుతా ఆయనను. ఆయుధం లేకుండానే వడిసెలతో రాయితో గొల్యాతును హతమార్చాడండి. దేవుని బిడ్డ, ఆత్మీయంగా నీకు నాకు ఎంతో ధైర్యం అవసరమై ఉన్నది. అది వృద్ధాప్యమైనా, అది యవనప్రాయమైనా, మన యుద్ధోపకరణాలు దేవుడు దగ్గర నుంచి పొందుకునేవి గనక దేవుడు మనం స్తుతిస్తే చాలు, మనం ప్రార్థిస్తే చాలు, మనం వాక్యం అనే ఆత్మఖడ్గాన్ని వినియోగిస్తే చాలు, శత్రువులు తమకు తామే హతమార్చుకొని పారిపోయే విధంగా చేస్తారు. గనక కాలేబు తన గురించి తాను చెప్పుకుంటున్న సాక్ష్యం ఏంటంటే, నేను నా దేవుణ్ణి నిండు మనసుతో ఆరాధించిన, నా దేవుడు నా యజమానుడు మోషే నన్ను పంపించినప్పుడు, నేను యెరికోను వేగు కనాను వేగు చూసి వచ్చినప్పుడు ఆ దేశాన్ని గురించి మంచి సమాచారం చెప్పిన, అంతేకాదు నా స్వాస్థ్యమైన ఆ హెబ్రోన్ను పొందుకోవడానికి నేను యుద్ధం చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నా అని చెప్తా ఉన్నాడు.
సరే, ఇదే కాలేబు గురించి దేవుడు ఏమని చెప్తూ ఉన్నాడు ఒక్కసారి సంఖ్యాకాండము పద్నాలుగో అధ్యాయము ఇరవై నాలుగో వచనము చదువుకుందాం. సంఖ్యాకాండం పద్నాలుగు ఇరవై నాలుగో వచనం. నా సేవకుడైన కాలేబు మంచి మనసు కలిగి పూర్ణ మనసుతో నన్ను అనుసరించిన హేతువు చేత అతడు పోయిన దేశంలో అతన్ని ప్రవేశపెట్టేదను, అతని సంతతి దానిని స్వాధీనపరచుకొనును. అమాలేకీయులను కనానీయులను ఆ లోయలో నివసించుతున్నారు గనుక వాళ్ళతో యుద్ధం చేసుకొని అది పొందుకుంటారు. నా సేవకుడైన కాలేబు మంచి మనసు కలిగిన వాడు, నిండు మనసుతో నన్ను ఆరాధించాడు, పూర్ణ మనసుతో నన్ను అనుసరించాడు గనక నిండు మనసుతో, మంచి మనసుతో, పూర్ణ మనసుతో దేవుని బిడ్డ, ద్విమనస్కులు దేవుడు ద్వేషిస్తాడని ఉంది కదా. రెండు మనసులు లేనే లేవు కాలేబుకు. నిండు మనసుతో దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నాడు, పూర్ణ మనసుతో దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నాడు, మంచి మనసు సహృదయం కలిగి ఉన్నాడు గనక దేవుడు ఆయనను కనానులో ప్రవేశపెడతా అని దేవుడే చెప్తూ ఉన్నాడు. నా సేవకుడైన కాలేబు మంచి మనసు కలిగి పూర్ణ మనసుతో నన్ను అనుసరించిన హేతువు చేత అతడు పోయిన దేశంలో అతన్ని ప్రవేశపెట్టేదను అంటున్నాడు దేవుడు. దేవుని బిడ్డలారా, ఇరవయో వచనం నుండి చూస్తే ఈ మాటలన్నీ దేవుడు మాట్లాడినట్టుగా ఉన్నాయి. యెహోవా నీ మాట చొప్పున నేను క్షమించి ఉన్నాను అంటే మోషే ప్రార్థన చేసినప్పుడు ఇశ్రాయేలీల విషయంలో దేవుడు క్షమించాడు. అంతేకాకుండా కాలేబు గురించి కూడా దేవుడే చెప్తూ ఉన్నాడు, నా సేవకుడైన కాలేబు మంచి మనసుతో పూర్ణ మనసుతో నన్ను అనుసరించాడు. కాలేబు తన గురించి తానేం చెప్పుకున్నాడు? నేను నా దేవుణ్ణి నిండు మనసుతో అనుస సేవించాను, ఆరాధించాను, నేను నిండు మనసుతో ప్రభువును కొలిచాను ఆయన చెప్పుకున్నాడు. ఆయన గురించి దేవుడు కూడా అలాగే చెప్పిండు. దేవుని బిడ్డలారా, నిన్ను గురించి నీవు చెప్పుకునేది ఒకటి, నీ దేవుడు చెప్పేది ఇంకొకటి ఉండొద్దండి. నీ గురించి నీవేం చెప్పుకుంటున్నావో నీ దేవుడు నీ గురించి చెప్తే అది మనం స్టాంప్ వేసినట్టు, ముద్రేసినట్టు, నిశ్చయముగా అని అర్థం. బైబిల్లో కొన్ని కొన్ని మాటలకు నిశ్చయముగా నేను మిమ్మల్ని ఆశీర్వదించేదను అని ఉంటుంది. నిశ్చయముగా అంటే అర్థం ఏంటి? ఇప్పుడు ఇక్కడ మన తెలుగు ప్రాంతంలో ఏదైనా ఒక సర్టిఫికెట్ను జిరాక్స్ చేయించిన తర్వాత ఇది కరెక్టే అనేది గెజిటెడ్ ఆఫీసర్ సైన్ చేయాలి. గెజిటెడ్ ఆఫీసర్ సైన్ చేస్తే ఉట్టి సైన్ చేస్తే కాదు, దానికి కింద ఆయన డిజిగ్నేషన్తో కూడిన స్టాంపింగ్ కూడా ఉండాల. ఆ స్టాంప్ వేస్తే నిశ్చయముగా ఖచ్చితంగా అని అర్థం. ఉట్టి సైన్ పెడితే దాన్ని ఎవరేం నమ్మరు.
అట్లనే దేవుడు నిశ్చయముగా ఆమోదముద్ర వేసి పలుకుతున్న మాట, ఇదిగో నేను కాలేబు నిండు మనసుతో, మంచి మనసుతో, పూర్ణ మనసుతో నన్ను అనుసరించండి గనక నేను దేవ ప్రవేశపెడతా కనాన్లో అని చెప్తూ ఉన్నాడు. దేవుని బిడ్డ, కాలేబు గురించి దేవుడు కూడా సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు. సరే, కాలేబు గురించి మోషే, యెహోషువ ఏమని సాక్ష్యం ఇస్తూ ఉన్నారు ఒకసారి చూద్దాం. మోషే ఏమని సాక్ష్యం ఇస్తున్నాడు? యెహోషువ గ్రంథం పద్నాలుగో అధ్యాయం తొమ్మిదో వచనం. ఆ దినమున మోషే ప్రమాణము చేసి, నీవు నా దేవుడైన యెహోవాను నిండు మనసుతో అనుసరించితివి గనుక నీవు అడుగుపెట్టిన భూమి నిశ్చయముగా నీకును నీ సంతానమునకు ఎల్లప్పుడూ స్వాస్థ్యముగా ఉండుననెను. మోషే ప్రమాణం చేసి చెప్తుండు, ఇదిగో నీవు దేవుణ్ణి నిండు మనసుతో అనుసరించావు గనుక అడుగుపెట్టిన ప్రతి స్థలము నీ సంతానానికి ఎల్లప్పుడూ ఉండును అని మోషే చెప్తున్నాడు. సరే, యెహోషువ ఏమని చెప్తుండు? యెహోషువ కూడా చెప్తున్నాడండి. ఆ పదమూడవ వచనం, యెఫున్నె కుమారుడైన కాలేబు ఇశ్రాయేలీల దేవుడైన యెహోవాను నిండు మనసుతో అనుసరించేవాడు గనక యెహోషువ అతన్ని దీవించి అతనికి హెబ్రోన్ను స్వాస్థ్యముగా ఇచ్చెను. యెహోషువ దీవిస్తుండు, మోషే దీవిస్తుండు, దేవుడు దీవిస్తుండు, కాలేబు కూడా చెప్పుకుంటుండు తన గురించి తాను. దేవుని బిడ్డ, మనం దేవుని బిడ్డలమే, క్రైస్తవ బిడ్డలమే, బైబిల్ను అనుసరించేవారమే, బైబిల్ను పట్టుకొని ఆరాధనకు పోయేవారమే. కానీ మన గురించి మనం చెప్పుకునే సాక్ష్యము నిబ్బరంగా, ధైర్యంగా, కరెక్ట్గా చెప్తున్నామా, ఉన్నాయి లేనట్టు లేని ఉన్నట్టు చెప్పుకుంటున్నామా? కాలేబు చెప్పిన సాక్ష్యము కరెక్ట్ అని దేవుడు చెప్తుండు, మోషే చెప్తుండు, యెహోషువ కూడా చెప్తుండు. నీ గురించి నువ్వేమని సాక్ష్యం చెప్పుకుంటున్నావు? నీ గురించి దేవుడు ఏమని సాక్ష్యం చెప్తున్నాడు? నీ గురించి నిన్ను చూసేవారు ఏమని సాక్ష్యం చెప్తుండ్రు? ఈ మూడు సాక్ష్యాల కొరకు మనం ఎంతో ప్రయాసంతో జాగ్రత్తతో జీవించాల్సిన వారమై ఉంటున్నాము. దేవుని బిడ్డలారా, మనుషుల దృష్టిలోనూ దేవుని దృష్టిలోనూ దయనుంది మంచి వారమని అనిపించుకునే సంవత్సరంలో ఒక్కొక్క వ్యక్తి గురించిన సాక్ష్యాలను మనం ధ్యానిస్తూ ఉన్నాం. ఈరోజు కాలేబు సాక్ష్యాన్ని గురించి మనం ధ్యానించాం. కాలేబు గురించి యెహోషువ సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు, మోషే సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు, కాలేబు గురించి దేవుడు సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు, కాలేబు గురించి తనకు తాను కూడా సాక్ష్యం ఇచ్చుకుంటూ ఉన్నాడు. దేవుని బిడ్డ, నీ గురించి నీవేమని సాక్ష్యం చెప్పుకోగలవు? నీ గురించి నీ దేవుడు ఏమని సాక్ష్యం చెప్తున్నాడు? నీ గురించి నిన్ను చూసిన వారు ఏమని సాక్ష్యం చెప్తూ ఉన్నారు? గనక సాక్ష్య జీవితం కొరకు, దేవుడు మెచ్చుకునే బ్రతుకు కొరకు మన జాగ్రత్త ప్రవర్తనను జాగ్రత్తగా కాపాడుకుంటూ ముందుకు సాగుదాం. దేవుడు మనందరినీ దీవించునుగాక. ఆమేన్. వాగ్దాన వాక్యం ఒకటి చదువుతానండి. వాగ్దాన వాక్యము నూట పన్నెండవ కీర్తన రెండవ వచనం. కలిమియు క్షమించండి, వాని సంతతి వారు భూమి మీద బలవంతులగుదురు, యథార్థవంతుల వంశపు వారు దీవింపబడుదురు. నూట పన్నెండవ కీర్తన రెండవ వచనం. వాని సంతతి వారు భూమి మీద బలవంతులగుదురు, యథార్థవంతు సారీ ఎక్స్క్యూజ్ మీ యథార్థవంతుల వంశపు వారు దీవింపబడుదురు. దేవుని బిడ్డ, ఈ వాగ్దానము దేవుడు చేస్తున్నాడు. యథార్థవంతుల వంశాన్ని దేవుడు దీవిస్తాడని, యథార్థవంతుల సంతతి వారు భూమి మీద బలవంతులుగా ఉంటారని దేవుడు మనకు వాగ్దానం చేస్తున్నాడు. దేవుడు మనందరినీ దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. ప్రార్థన చేసుకొని ఆశీర్వచనం తీసుకుందాం. ప్రభువా, పరిశుద్ధుడా, ప్రేమ స్వరూపి, నీ పాదాలకు వందనాలు. కాలేబు గురించి మేము ధ్యానించుకున్నాం ప్రభువా. కాలేబు తండ్రి నాయన మరి తన గురించి తాను సాక్ష్యం చెప్పుకున్నాడు. నేను నా దేవుడైన యెహోవాను నిండు మనసుతో ఆరాధించాను, మంచి మనసుతో, పూర్ణ మనసుతో ఆరాధించాను. వేగు చూడ్డానికి వెళ్ళిన దేశం గురించి మంచి సమాచారం చెప్పాను. మరి నేను స్వాస్థ్యాన్ని పొందుకోవడానికి మోషే పంపినప్పుడు నాకు ఎంత బలం ఉందో, అప్పుడు నేను నలభై ఏండ్ల వాడనే కానీ ఇప్పుడు ఎనభై ఐదు సంవత్సరాల ప్రాయం ఉన్నా నాకు అంతే బలం ఉందని స్వాస్థ్యం పొందుకోవడానికి యుద్ధానికి వెళ్తూ ఉన్నాడు. నిజమే నాయన, మా గురించి మేము మేము బలవంతులం ప్రభువును బట్టి, మేము మంచి మనసుతో ప్రభువును ఆరాధిస్తూ ఉన్నాము అని మమ్మల్ని గురించి మేము మంచి సాక్ష్యము చెప్పుకునే విధంగా బ్రతుకుటకు సహాయం చేయండి. ఆ విధంగా మోషే, యెహోషువ కూడా కాలేబు గురించి మంచి సాక్ష్యాలు చెప్తూ ఉన్నారు. అంతేకాదు ప్రభా, మీరు కూడా కాలేబును గురించి మంచి సాక్ష్యం చెప్పారు గనక ప్రభా, మా దేవుడు అయిన నీవు మా గురించి మంచి సాక్ష్యం చెప్పే విధంగా, మమ్మల్ని చూసేవారు మంచి సాక్ష్యం ఇచ్చే విధంగా, మా బ్రతుకును గురించి మేము కూడా మంచి సాక్ష్యాన్ని చెప్పే వారంగా ఉండగలుగుటకు నీ కృపను మాకు అనుగ్రహించు నాయన. ఈ వాక్యం వినే ప్రతి బిడ్డను కూడా మీరు దీవించండి. జీవితం అంతే అంటే ఆటపాటలతో ఆషామాషిగా గడపడం కాదు, కానీ ఒక మంచి జీవితము, మంచి సాక్ష్యము కలిగి జీవించగలిగే కృపను ఒక్కొక్కరికి మాకు అనుగ్రహించమని, ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డను దీవించమని యేసునామమున ప్రార్థిస్తూ ఉన్నాను కన్న తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ దేవుని నిత్య సమాధానము, సహవాసం, ఆదరణ, కాపుదల ఆయన సన్నిధిలో తల వంచిన బిడ్డలకు, సకల పరిశుద్ధులకు నిత్యము తోడైండి నడిపించును గాక. ఆమేన్.